హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. అంటే లాంగ్ వీడియో చేద్దాం అయితే స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ అయితే పొలానికి వెళ్ళారు, నేనైతే షాప్లోకి వచ్చానండి. ఇప్పుడైతే ఎగ్స్ కర్రీ వండుదామని ఇంట్లోకి అయితే వచ్చానండి. ఎగ్స్ కర్రీ వండడానికి రెడీ చేశానండి. లాంగ్ వీడియో పెట్టండి అక్క అని అయితే కామెంట్ పెడుతున్నారండి. కానీ లాంగ్ వీడియోకి నా దగ్గర ట్రైప్యాడ్ లేదండి. మీకు చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, ట్రైప్యాడ్ ఉంటే మాత్రం లాంగ్ వీడియో చేద్దునండి. నాకు నేనుగా వీడియో తీసుకోవడం అంటూ కుదరట్లేదు, అందుకని లాంగ్ వీడియో చేయలేకపోతున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ వచ్చే టైం అయితే అయ్యిందండి. కర్రీ అయితే చేద్దామని లోపలికైతే వచ్చాను. ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. అదే కడాయిలో నేనైతే ఉల్లిపాయలు కూడా వేసి వేయించుతున్నాను. నెక్స్ట్ ఎగ్స్ కర్రీ కూడా అయిపోయిందండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వచ్చారు, భోజనం అయితే చేస్తున్నాం. మేము భోజనం చేసినా టిఫిన్ చేసినా మా బాబు మాత్రం మా హస్బెండ్ వెనకానే ఉంటాడు. వాడు తిండు, మమ్మల్ని తిన్నవాడండి, అలా చికా చేస్తూ ఉంటాడు. చాలా వీడియోస్లో అయితే ఇలాగే కనిపిస్తున్నాడు కదా, అందరూ అలాగే అంటున్నారండి, బాబుని పక్కన కూర్చోబెట్టొచ్చు కదా, కానీ అలా అయితే ఉండడండి వాడు. నెక్స్ట్ అయితే నేను కూడా ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో కర్రీస్ అయితే ఏమేమి చేసుకున్నారు ఒక కామెంట్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నేను వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నా దగ్గర ట్రైప్యాడ్ లేకపోవడం వల్ల వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయండి. అంటే నాకు నేనుగానే తీసుకుంటున్నాను, ఒక స్టూల్ మీద పెట్టయితే వీడియోస్ అయితే తీసుకుంటున్నాను, దానివల్ల లేట్ అవుతుందండి వీడియో. ఒక వీడియో ఎడిటింగ్కి వచ్చేసి 2 డేస్ అట్లా పడుతుందండి ఫుల్ వీడియో అయితే. షార్ట్ వీడియోస్ అయితే minimum to minimum half an hour పడుతుందండి. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ అయితే భోజనం చేసేసారు కదా, ఇంకా పొలం వెళ్ళిపోయారు. ఈవినింగ్ అయితే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. ఈ వ్లాగ్ అయితే నేనైతే షార్ట్ వీడియోగా కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. నేనైతే గెట్ రెడీ విత్ మీ అయితే చేస్తున్నానండి. అంటే ఫుల్ వీడియోలో చేశాను అండ్ షార్ట్ వీడియో కూడా చేశానండి. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. ఈ క్రీమ్ అయితే చూపించాను కదా, ఈ క్రీమ్ అయితే నేనైతే మచ్చలు పోవడానికి అయితే రాసుకుంటున్నానండి. ఇదైతే నా సింపుల్ మేకప్పేనండి, మేకప్ అంటూ ఏమీ ఉండదు. జస్ట్ మచ్చలు పోవడానికి అయితే ఈ క్రీమ్ అప్లై చేశాను కదా. నెక్స్ట్ అయితే పౌడర్ అయితే రాసుకుంటానండి. నేనైతే ఇక్కడ సింపుల్ కాటన్ డ్రెస్ అయితే పెరప్ చేశానండి. నెక్స్ట్ అయితే పౌడర్ రాసుకుంటున్నాను, నార్మల్ డాజులర్ పౌడర్ అండి. నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే వీడియో అయితే బాగుంటుందండి, అసలు స్కిప్ చేయొద్దు, చూడండి. మా హస్బెండ్ అయితే శారీ కట్టుకోవచ్చు కదా అని అయితే అడిగారు. అంటే బయటకు వెళ్తున్నాం కదా, శారీ అయితే కట్టుకోవచ్చు కదా అని అయితే అడిగారు. కానీ పిల్లలతో ఎందుకులే నైట్ కదా అని అయితే చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ స్టిక్కర్ అయితే నేను మార్చానండి. మీరు చెప్పారు కదా బ్లాక్ కలర్ స్టిక్కర్ అయితే వాడొద్దని, అందుకనే ఈ స్టిక్కర్ అయితే పేరప్ చేస్తున్నాను చూడండి. బాగుందో లేదో కామెంట్ కూడా చేయండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా బాబు హ్యాపీనెస్ చూడండి. కార్ అంటే మహా సరదా బుడ్డోడికి. నేను వీడియో ఆన్ చేశానని హాయ్ చెప్తున్నాడండి అందరికీ. అటు షాప్ వాళ్ళకు కూడా బాయ్ చెప్పేశాడండి. ఇంకా బయలుదేరిపోయాం. ఇంకైతే స్టార్ట్ అయ్యామండి మా విలేజ్కి వెళ్ళడానికి. నైట్ కదండి, దారంతా ఇరుగ్గా ఉంటుందండి మా విలేజ్కి వెళ్ళే రూట్లో. ఇక్కడ మా పాప అయితే ఫోన్ చూస్తుందండి, బ్యాక్ సీట్లో అయితే కూర్చుంది. మా బాబు అయితే అల్లరి చేసేస్తున్నాడండి, వీడియో తీసుకునే అట్లా. మా అమ్మగారు అయితే వంట చేస్తానన్నారు, మా హస్బెండ్ అయితే వద్దని చెప్పారు. వద్దులే వాళ్ళకి బాగాలేదు కదా హెల్త్, ఈ టైంలో ఎందుకులే వంట అని చెప్పారు.
మా విలేజ్కి వెళ్ళే దారిలో అయితే రెస్టారెంట్ అయితే ఉందండి. అక్కడైతే ఆగుదామని అయితే అనుకుంటున్నాం ఇద్దరం. మేము ఇలా తీసుకొద్దాం అనుకుంటున్నాం అని అయితే మా అమ్మగారితో చెప్పలేదు, కానీ నార్మల్గా అయితే వంట చేయొద్దు, మేమైతే తినే వస్తున్నాం అని అయితే చెప్పామండి. అంటే నైట్ అయిపోయింది కదా, మా నాన్నగారికి హెల్త్ బాగాలేదండి, అందుకని వెళ్తున్నాం అని అయితే చెప్పాను కదా. మళ్ళీ ఆయన ఇబ్బంది పడుకుంటా మా కోసం ఏ చికెన్ ఏదో ఒకటి తీసుకొస్తారండి. మళ్ళీ మా అమ్మగారు కూడా వంట చేయాలి కదా, ఇక అవన్నీ ఎందుకులే అన్నట్టు వాళ్ళతో అయితే మేము తినొస్తున్నాం అయితే చెప్పామండి. మా అమ్మ వాళ్ళకి ఒక చిన్న షాప్ అయితే ఉందండి. ఆవిడైతే ఈ టైంలో షాప్ అమ్ముకుంటారు కదా, ఇంకా ఇబ్బంది పడిపోతారు అని అయితే మేమైతే ఇంకా తినేసాంలే అని అయితే చెప్పాము. మా విలేజ్కి వెళ్ళే దారిలో ఒక రెస్టారెంట్ అయితే ఉందని చెప్పాను కదా, అక్కడికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడైతే ఇంకా ఆగుదామని అయితే అంటున్నారు మా హస్బెండ్. ఇక్కడ ఆపాము కారు. మా హస్బెండ్ అయితే నా దృష్టిలో నాకు తెలిసి అయితే చాలా మంచివాళ్ళండి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా పర్లేదు, మాకు వంట చేయాలి తప్పదు అని అయితే అనలేదు కదా. మా పాప అయితే ఇప్పటి వరకు బిర్యానీ కావాలని అయితే అందండి. ఇప్పుడు మేము రెస్టారెంట్ దగ్గర ఆగేసరికి తనైతే నిద్రపోతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ నువ్వు రావద్దులే, నేను వెళ్ళి తీసుకొస్తాను, లోపల జనాలు ఉన్నారేమో అని అయితే అంటున్నారండి. సరేలే మీరు వెళ్ళి చూసి చెప్పండి, నేనైతే తర్వాత వస్తాను, ఎవరు లేరంటే పిలవండి వస్తాను అని అయితే అంటున్నాను. అంటే పార్సలే కదండి, అందుకనే మీరైతే ఇక్కడ ఉండండి అని అయితే అన్నారు. ఇంకా ఇదిగోండి రెస్టారెంట్ నేమైతే తీసాను. వెళ్తున్నారు మా హస్బెండ్ లోపలికి. మా బాబు అయితే నేను కూడా వస్తానని అయితే వాళ్ళ ఆడి సంక దిగట్లేదు. ఏంటంటే ఏదో జరుగుతుంది ఇక్కడ, వీళ్ళు ఎందుకు ఆగారా అన్నట్లు వాడు బాధ. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ అయితే లోపలికి వెళ్ళారు. ఇంకా నన్ను కూడా రమ్మని అయితే పిలిచారండి. రెస్టారెంట్ మొత్తం ఖాళీగానే ఉంది, వీడియో తీసుకుందు రా అన్నారు. నేను కూడా వచ్చాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆర్డర్ చెప్తున్నారండి. ఏం చెప్పను అని అయితే అడుగుతున్నారు. చికెన్ బిర్యానీ ఒకటి చెప్పేనా అంటున్నారు. నేనైతే ఫ్రై పీస్ బిర్యానీ అయితే కావాలని అయితే అడిగానండి. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ చెప్తున్నారు ఆర్డరు. నెక్స్ట్ ఆయన మళ్ళీ ఏం ఆలోచించుకున్నారో నన్ను అయితే అడుగుతున్నారండి. ఒక బిర్యానీ మన ఇద్దరికి సరిపోతుంది కదా, మరి మీ అమ్మ వాళ్ళు ఏం తింటారని అయితే అంటున్నారు. వాళ్ళైతే ఈ పాటికి భోజనం చేసేసి ఉంటారు. ఇప్పుడు ఈ టైం వచ్చేసి 9 అయిందండి, అందుకని ఇంకా భోజనం చేసేసి ఉంటారు అని అయితే చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ కూర్చుందాం పదా అని అయితే అంటున్నారు. మీరు కూర్చోండి, నేనైతే వీడియో తీసుకుంటే ఒకసారి రెస్టారెంట్ మొత్తం అని అయితే చెప్తున్నాను. మా బాబుకైతే ఏం అర్థం కావట్లేదండి, మేము ఎక్కడికి వచ్చాము ఏంటన్నది అయితే ఏం అర్థం కావట్లేదు. తనకు అయోమయంగా ఉంది, అందులోకి నిద్ర కూడా వస్తున్నట్టుంది. లాస్య పాప ఏమన్నా కార్లో గోల చేస్తుందేమో అంటున్నారండి. లేదు లేదు, తను ఏడవతలే, ఇప్పుడు పడుకుందంటే ఇంకా లేగదు అని అయితే నేనైతే చెప్తున్నాను. ఏమో లేస్తే ఏడుస్తుంది, మళ్ళీ కార్లో ఎవరు లేరని అయితే ఏడుస్తుంది, వెళ్ళి చూసిరా అని అయితే అంటున్నారండి. నెక్స్ట్ అయితే డ్రింక్ అయితే తీసుకున్నాను అయితే అడిగారండి. నేనైతే వద్దనేసాను, నాకు కొంచెం దగ్గు వస్తుందండి, అందుకని వద్దనేసాను. ఇక్కడ మా పాప దగ్గరికి అయితే వచ్చానండి చూడడానికి, ఏడుస్తుందా ఏం చేస్తుందని. తనైతే బాగానే ఉందండి, లెగలేదు. ఇంకా వచ్చాను, తనైతే లెగలేదని అయితే చెప్తున్నాను. డ్రింక్ తాగని అయితే అడుగుతున్నారు. నాకైతే వద్దు, మీరు తాగండి అని అయితే అంటున్నాను. నేను వీడియో తీస్తున్నాను కదా, మా వాడైతే తెగ సిగ్గుపడిపోతున్నాడు. ఇంటి దగ్గర బయలుదేరిన కాడ నుండి నేనైతే కనిపించలేదు కదా, అందుకనే ఫ్రంట్ కెమెరా అయితే పెట్టానండి. మా వాడు చూడండి ఇక్కడ, వాడి చిన్నలు ఎలా ఉన్నాయో. వాళ్ళ డాడీ అయితే హాయ్ చెప్పమంటున్నారు. లేదు నేను చెప్పనని అనేస్తున్నాడు మా బాబు. అల్లరి పిల్లోడండి వీడు. నెక్స్ట్ ఇంకా మా పార్సల్ అయితే వచ్చేసిందండి.
మనీ అయితే పే చేయాలి కదా, ఇంకా మనీ పే చేసి మేమైతే ఇక బయలుదేరుదామని అయితే బయలుదేరుతున్నామండి. ఏంటి ఇంత పెద్ద పార్సిల్ వచ్చింది, మనం చెప్పింది ఫ్రై పీస్ బిర్యానీ ఒకటే కదా అని అయితే నేనైతే అడిగానండి. లేదు మీ వాళ్ళకి కూడా ఏదో ఒకటి చెప్దామంటే నువ్వేమో వాళ్ళు తినేసి ఉంటారన్నావు కదా, అందుకని నేనైతే రోటీస్ అయితే చెప్పేశాను. రోటీసు పన్నీర్ కర్రీ అయితే చెప్పాను అని అయితే అంటున్నారు. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నారండి, ఇవైతే తీసుకున్నాను అని అయితే చూపిస్తున్నారు. అదే నేనే అడిగాలండి, కవర్ ఏంటి అంత ఉంది, మనం చెప్పింది అదే కదా అని అయితే అడిగాను, అందుకని చూపిస్తున్నారు. ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా బాబు అయితే తనతో పాటు ఫ్రంట్ సీట్లో కూర్చుంటాను అయితే వెళ్తున్నాడు. వద్దు నాని అని అయితే నేనైతే అంటున్నాను. నైట్ కదా, గబాలన ఏదన్నా వచ్చినా కానీ పిల్లోడితో కుదరదు కదా అని అయితే నేనైతే తీసుకున్నానండి. ఇంకా మేమైతే మా ఊరికైతే బయలుదేరాము. ఈ విలేజ్ అయితే మా ఊరు వెళ్ళే దారిలో అయితే ఉండదు, కానీ ఇంకా వేరే రూట్కి అయితే వెళ్ళాలి ఈ విలేజ్కి వెళ్ళాలంటే. అందుకని అంటే అటు నుండి కూడా మా ఊరికి వెళ్ళొచ్చు. ఇంకా మేమైతే ఫుడ్ కోసం మాత్రమే ఇటు అయితే వచ్చాము. నెక్స్ట్ అయితే ఇంకా పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. పెట్రోల్ కోసం అయితే ఆపారు ఇక్కడ. అంటే మాది డీజిల్ కారు, డీజిల్ కొట్టించమంటున్నారు నన్ను. ఇంకా మీ విలేజ్కే కదా వెళ్ళేది, డీజిల్ కొట్టించమంటున్నారు. నా దగ్గర డబ్బులు లేవని నేనైతే చెప్పాను. ఇంకా ఆయన అయితే 500 అయితే తీసుకున్నారు. అంటే ఆయన సరదాగా అలా అంటారండి, అంటే డీజిల్ కొట్టించు మీకే కదా, మీ ఇంటికదే కదా నిన్ను తీసుకెళ్ళేది అని అయితే అంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ అయితే డీజిల్ అయితే కొడుతున్నారండి. ఇంకా మా విలేజ్కి అయితే బయలుదేరాలి. నైట్ పూట ఎందుకు వెళ్తామంటే సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళి త్వరగా రావాలన్న హడావుడి కూడా ఉండదు కదా అని అయితే నైట్ పూట అయితే మేమైతే బయలుదేరి మా ఇంటికి అయితే వెళ్తామండి. ఇక్కడైతే మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకోండి మా అమ్మగారు. ఇంకా మేము మా నాన్నగారిని అయితే చూడడానికి వచ్చామని చెప్పాను కదా, మా నాన్నగారు అయితే పడుకొని ఉన్నారు. ఏంటి ఎట్లుందంటే బాగా నీరసంగా ఉందని అయితే అంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి కదా, ఇంకా తిందాము అని అయితే అంటున్నాము. ఇక్కడ ట్విస్ట్ అయితే ఉందండి, ఏంటదో లాస్ట్లో చెప్తాను. ఇంకా నేను ఇక్కడైతే చూపిస్తున్నాను మేము తీసుకొచ్చిన పార్సిల్స్ అయితే. ఇంకా మా అమ్మనైతే వంట అయితే చేయొద్దని చెప్పాం కదా, మా అమ్మ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మినపప్పు అయితే మిక్సీ పట్టేశారంట. అలాగే చికెన్ కూడా తెప్పించారు, అంటే ఇంట్లో కోడి ఒకటి ఉంటే అది కోపిచ్చారంట. నేనైతే అంటున్నానండి, నేను చెప్పాను కదా వద్దని, వంట ఏం చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు చేశారు అని అయితే అంటున్నాను. ఇంకా ఇక్కడ మా అమ్మ వేసిన మినపవాళ్ళు అయితే చూపిస్తున్నానండి. చికెన్ కర్రీ, చికెన్ అయితే చేశారంట. అంటే మీరు భోజనం తినొచ్చానని చెప్పారు కదా, తినే బయలుదేరుతున్నాం అని చెప్పారు కదా అని నేనైతే వాళ్ళు అయితే వేసానని అయితే అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ మా బావనైతే పిలిచానండి భోజనానికి రమ్మని. మేము తీసుకొచ్చిన ఫ్రై పీస్ బిర్యానీ అయితే పెట్టాను. ఇంకోటి ట్విస్ట్ అయితే ఉందని చెప్పాను కదా, అదేంటంటే మేమైతే పన్నీర్ కర్రీ ఆర్డర్ చేస్తే వాడేమో జీడిపప్పు కర్రీ ఇచ్చాడండి, అదే ట్విస్టు. మాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఆర్డర్ ఇచ్చాడండి, వాళ్ళ పార్సల్ మాకు వచ్చినట్టుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కూడా తినేస్తున్నానండి. ఇంకా మా బావ అయితే వెళ్తానని అయితే అంటున్నారు. ఇంకా ఆయన అయితే బయలుదేరారు. రేపటికైతే చికెన్ కర్రీ అను కొన్ని గారెలు కూడా కట్టించారు మా హస్బెండ్కి మా అమ్మగారు. ఇంకా ఆయన అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఇంటికైతే వెళ్ళాలి కదా, ఒక పావు గంట అయితే పట్టిద్ది మా ఇంటికి వెళ్ళడానికి.
కానీ మా అమ్మగారు అయితే మేము ఎక్కడ తినలేదు అని బాధపడతారు అన్నట్లు మినపవాళ్ళు వేయడం, మేము వాళ్ళు బాధపడతారని మేము పార్సిల్ తెచ్చుకోవడం, ఇదంతా ఒక ఇదిగా ఉందండి. వాళ్ళు ఎక్కడ కష్టపడతారో అని మేమైతే తెచ్చుకున్నాం, మేము ఎక్కడ తినకుండా వస్తామో అని ఆవిడైతే చేసి ఉంచేశారు. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతున్నారు. మేమైతే పడుకున్నాము. మా లాస్య పాప నేను హాయ్ చెప్తుంది తనైతే. నేనైతే అంటున్నాను హాయ్ కాదు బాయ్ చెప్పాలి. మన వీడియో ఎండింగ్కి వచ్చేసింది. ఈరోజు డే ఇలా ఎండ్ అయింది కదా. ఓకే అండి, అందరికీ బాయ్ అండి. లైక్ చేయండి.